ఈ ఏమన్నా యూట్యూబ్లోకి వచ్చాయా?
యూట్యూబ్
లైవ్ కొట్టు నీ సెల్లులో.
ఇంతకుముందు ఆకవిల్లో కొట్టించుకున్నావు కదా,
ఎప్పుడు చూసాను అప్పుడు ఎద్దులు ఉన్నాయి నాకు. అయితే నా సెల్లులోకి రాలేదే.
ఎందుకు రావు?
నేను చూడు కొట్టు ఒకసారి. లాకు 6 1 9 6 3 కొట్టు.
1
1 9.
ప్రతి జతను కూడా పళ్ళు చెక్ చేయాలని, రెండు పళ్ళ విభాగం కాబట్టి ప్రతి జతను కూడా పళ్ళు చెక్ చేయాలి. డ్రాలో 5వ నంబర్ దేవస్థానం కాబట్టి 6వ నంబర్ 5వ జతగా రెడీగా ఉండాలి. శ్రీ సింగరయ్య స్వామి ఆశ్రతో రాచకొండ గురవయ్య గారు ఎస్ఆర్టీ బుల్స్ రెడీగా ఉండాలి.
ఇప్పుడే అయిపోతాయి ఎద్దులు
రాచకొండ గురవయ్య గారు రెడీగా ఉండాలి.
అన్ని, ఇప్పుడు అయిపోతాయా?
ఇది కాక ఇంకొకటి ఏమో ఉంది తర్వాత మధ్యాహ్నం
5 గంటలు తర్వాత సాయంత్రం 3 కాంచి.
ఎప్పుడు పెడతారో.
చూసుకుంటా నిలబడు పో. ఆ లైన్ కాడికి పో,
ఇప్పుడు మన మాట లాగింది ఇది.
అంటే మనం మాట్లాడితే మన కాక ఇంకెవరు వచ్చాయి.
ఇప్పుడు మనం మాట్లాడుకుంటాడు
ఆ లైన్ కాడికి పో, ఆ లైన్ కాడికి పో. కానొస్తుంది
అంటే ఇప్పుడు లాగుతుందేనా?
నీకు కానొస్తుంది పో.
నాకు వస్తుంది.
నువ్వు దాంట్లో పడాలంటే దూరం అంటున్నాడు.
సరే, స్కోర్ పిన్ చేస్తున్నాను నాకు నిమిషం
నీళ్ళు ఆడతానా
పట్టుకున్నా నాకు నిమిషం.
తీసానా?
పెట్టు దాపెట్టు పడుకుంటే.
నాలుగో జతగా పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు మండలం. తదుపరి 5 దేవస్థానం కాబట్టి 6వ నంబర్ రెడీగా ఉండాలి. రాచకొండ గురవయ్య గారు పుల్లారెడ్డి పిల్లవారు.
అన్న బాట్ వాటర్ బాటిల్.
ఉపాధి ఎవరు?
మంచిగా పెళ్లి కావాలన్నా సార్ లైవ్లో పడుతున్నాను మంచి మంచి ట్రాప్ ఎద్దులమ్మ ట్రాప్.
ఎందుకు పిల్లలకు ఎందుకు
చూడు స్వామి లైవ్లో పడతావు, నీ సెల్లులు చూసుకోవచ్చు నువ్వు.
మనకు వద్దులే అసలు దండం ఎట్ట పెళ్ళి వద్దులే నాకు ఇక్కడ చూడటం లే మనము.
సెల్లు ఈ కొడతా
ఇదిగో లాగినట్టుంది నువ్వు.
నేను లైవ్ కావాలని అడిగిపోయి 25 కార్లు వచ్చినాయని చెయ్యి చెప్తున్నాడు.
ఇంకా పట్టుకోరా.
దేవులు
ఈయన.
25 కార్లు ఈయనకా వచ్చింటాయి.
వచ్చినాయి వచ్చినాయి వచ్చినాయి.
మాకన్నా
ఇప్పటికీ చీమసి పోతున్నాడు ముందుకు.
చెప్పాలి.
ఆయన పక్కా రమ్మను.
నొంట పకారాట సురేష్ అవసరం పకారా మనం. ఓరే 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 ఇదే ఊ అయినట్టున్నాయి.
ఏంది బండి ఎప్పుడు చూసి ఆడే కానట్టు
పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా.
బండకి ఇద్దరు సంబంధం లేదు.
మొదటి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలా ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 37 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 4 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 4 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
కాదు సారు.
పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా.
తీసాను.
నీకు అవసరం ఆ చక్రి అడిచి రాదు ఇక మనం పోదాం అత్త.
ఉండవాడు ఏం పోతావు ఇంక ఒకటే కదా చూసుకో.
మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 2 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి జాగ్రత్త స్వామి, చక్రపాణి జాగ్రత్త స్వామి.
లోపల బయట ముందే ఉండిన చక్రపాణి జాగ్రత్తలు.
అన్నా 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 అన్నా.
నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని నిమిషం 26 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 9 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 9 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు. ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని నిమిషం 54 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 9 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 9 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. చేత దెబ్బరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు, కర్ర దెబ్బరాదు. ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 22 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 8 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా.
స్కోర్ చెప్తానండి, నెక్స్ట్ దాంట్లో చెప్తాను. డిసిఎస్ఆర్ బుల్స్ కంబైన్డ్ జత 3800 దొలాయండి. విజిఆర్ బుల్స్ 3900 చిల్లర దొలాయి.
ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 49 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో 10 మందికి షేర్ అవుతుంది.
ఎనిమిదవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 16 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా.
అవునండి, బెస్ట్ డ్రైవర్ అండి రామన్న గారు.
లైన్ పూర్తిగా చేత దెబ్బరాదండి. తొమ్మిదవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో చేత దెబ్బరాదండి ఎద్దును రన్నింగ్ లో.
7.5 కింటా అండి బండ వెయిట్.
రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 16 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10వ రౌండ్ లో 14 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 14 సెకండ్ల ముందంజ.
ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 47 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. క్రమశిక్షణ పాటించాలి. చేత దెబ్బరాదండి. ఆహా! 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 18 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. చేత దెబ్బరాదు. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రన్నింగ్ లో చేత దెబ్బరాదు. 4 నిమిషాలు. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 22 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్ల ముందంజ, మొదటి స్థానానికి 25 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 3 నిమిషాలు.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్
16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 24 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 24 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఇంకా హెవీ కాంపిటీషన్ వెనక పోరాటం చేయాలి మరి. సమయం 2 నిమిషాలు. 17వ రౌండ్ ఒక్క చేతితో 8 నిమిషాల 2 సెకండ్ల పూర్తి ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు లైన్ పూర్తిగా. 18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 130 అడుగుల మొదటి స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్లి తిరిగి 130 అడుగులు లాగాలి. అటు చివరికి వెళ్లి తిరిగి 30 అడుగులు. ఒక్క నిమిషము ఉన్నది, ఒక్క నిమిషము. 130 అడుగుల దూరాన్ని లాగాలి తిరిగి. లైన్ పూర్తిగా. 19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 7 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో 130 అడుగులు లాగితే, 130 అడుగులు లాగితే కర్ర 30 సెకండ్లు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో 20 సెకండ్లు, 20, 10, 5.
పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద లాగిన దూరము 20 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 21వ రౌండ్లు 112 అడుగుల 8 అంగుళాలు లాగి, అనగా 4112 అడుగుల 8 ఇంచులు లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 20 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 21వ రౌండ్లు 112 అడుగుల 8 ఇంచులు లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.